జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రం గురించి తెలుసుకుందామండి. ఉదయం లేవగానే ఈ మంత్రాన్ని ఎవరైతే చదువుతారో వాళ్ళ జీవితంలో వాళ్ళకి మంచి రోజులు అనేవి ప్రారంభమైనట్టేనండి. అలాగే వాళ్ళు ప్రతిరోజు కూడా ఏదో ఒక శుభవార్త, ఏదో ఒక తీయటి వార్త అనేది తప్పకుండా వినగలుగుతారండి. అంతటి శుభవార్తలను తెచ్చేటటువంటి, మన జీవితాన్ని ప్రశాంతంగా మంచి వార్తలతో నింపేటటువంటి చాలా పవర్ఫుల్ మంత్రము అండి. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా అనేక రకాల సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరి జీవితంలో కూడా శుభవార్తలు వినాలి అనే కోరిక కూడా ప్రతి ఒక్కరికి ఉంటుంది అనడంలో కూడా సందేహం లేదండి. అలాగే వాళ్ళ ప్రతి జీవితంలో మంచి మంచి పనులు కూడా జరగాలి అంటే, ప్రతి పని కూడా సక్సెస్ అవ్వాలి అంటే, ఆర్థికంగా కూడా మంచిగా ఎదగాలి అనుకున్నప్పుడు కూడా ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రము చదవటం వల్ల వాళ్ళ జీవితంలో మంచి రోజులు అనేవి ప్రారంభమవుతాయండి. అలాగే ప్రతిరోజు కూడా మంచి మంచి శుభవార్తలు అనేవి కూడా వాళ్ళు వినగలుగుతారు. అలాగే చాలామందికి ఉద్యోగం కోసము ప్రయత్నిస్తూ ఉంటారు, ఎన్నో వాటికి అప్లై చేస్తూ ఉంటారు, ఇంటర్వ్యూకి వెళ్తారు, వాళ్ళు మళ్ళీ పిలుస్తామని చెప్తారు కానీ కాల్ లెటర్ రాకుండా ఉంటాయి. అలాంటి వాళ్ళు కనుక ఈ మంత్రాన్ని కనుక చదివితే తప్పకుండా వాళ్ళకి ఉద్యోగం అనేది వస్తుంది. చాలామందికి పెళ్ళిళ్ళు కూడా అవ్వకుండా ఉంటాయండి. ఎన్నో సంబంధాలు చూస్తూ ఉంటారు, వచ్చి వెళ్తూ ఉంటారు, మళ్ళీ చెబుతామని వెళ్ళిపోతూ ఉంటారు. ఇలాగా వాళ్ళని కూడా మంచి కళ్యాణ గడియలు రావాలన్నా కూడా, అంటే జీవితంలో ఒకటనే కాదండి, చాలామంది చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ ఉంటారు కానీ సక్సెస్లు రావు. చాలామంది చిన్న చిన్న ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు, వాళ్ళకు కూడా ఆ చిన్న చిన్న ఉద్యోగాలు దొరకడం కూడా కష్టంగా ఉంటుంది. అలాగే అప్పులు చేసి అప్పులు కట్టలేక బాధపడుతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మంచి అనేది జరగాలనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని గనక త్రికరణ శుద్ధిగా నమ్మి మనం గనక ఈ మంత్రాన్ని రోజు కనీసం వీలైనన్ని సార్లు మనం ముందుగా ఉదయం లేవగానే ఎవరైతే ఈ మంత్రము అనేది చదువుతారో వాళ్ళ జీవితంలో చాలా చక్కటి అద్భుతాలు అనేవి కలుగుతాయి అనడంలో మాత్రము ఎటువంటి సందేహం లేదండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు. నమ్మకం లేని వాళ్ళు మాత్రము ఈ జోలికి రాకండి. ఎందుకంటే మన నమ్మకంతోనే మనకు సగం పని అనేది పూర్తవుతుంది. ఆ నమ్మకం అనేది లేనప్పుడు మనం ఎంత పని చేసినా కూడా అది వృధా ప్రయాసే అవుతుంది. కాబట్టి మనము మన ఇష్టదైవం మీద నమ్మకంతో వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని చదవండి. మీరు కనీసము ఒక 11 రోజులు చదివి చూడండి. మీ జీవితంలో ఎటువంటి అద్భుతాలు, ఎటువంటి మార్పులు వస్తాయో మీరే చూస్తారు. ఆ మంత్రము స్ఫురత్ సహస్రార శిఖాతి తీవ్రం సుదర్శనం భాస్కర కోటి తుల్యం సురద్విషాం ప్రాణ వినాశి విష్ణోచక్రం సదాహం శరణం ప్రపద్యే అనే ఈ మంత్రాన్ని గనక ఎవరైతే ప్రతిరోజు కూడా ఈ మంత్రాన్ని మనస్ఫూర్తిగా మీ ఇష్ట దైవాన్ని లేదా వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని ఈ మంత్రం రోజు చదవండి. తప్పకుండా మీ అందరి జీవితంలో మంచి మంచి అద్భుతాలు అనేవి జరుగుతాయి. ఐశ్వర్యం కన్నా కూడా ఆరోగ్యం అనేది ముఖ్యము. ఆరోగ్యపరంగా కూడా ఈ మంత్రము అనేది మీకు చాలా చక్కగా పనిచేస్తుంది అనడంలో మాత్రము అతిశయోక్తి కూడా లేదండి. ఒక్కసారి ప్రయత్నించి చదివి మీరు ఒక టెస్ట్ చేసి చూడండి. తప్పకుండా మీ జీవితంలో మంచి మంచి అద్భుతాలు కలగాలనేది మన అందరి ఆలోచన. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా ఉండాలి, సర్వేజన సుఖినో భవంతు అనేది మన మోటో. కాబట్టి ఈ మంత్రాన్ని కూడా మనస్శుద్ధిగా, త్రికరణ శుద్ధిగా అమ్మవారి మీద నమ్మకంతో కూడా చదివి చూడండి, చదవండి. తప్పకుండా మంచి మంచి ఫలితాలు, మంచి మంచి అద్భుతాలు అనేవి మనందరి జీవితాల్లో జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వారాహి మాత, జై జై వారాహి మాత.